Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మీరు ఇప్పటి వరకు ఎప్పుడూ ట్రై చేసి ఉండని పచ్చి మామిడికాయతోటి నెల రోజులకు పైగా నిల్వ ఉండే కొబ్బరి మరియు వెల్లుల్లి కారం అన్నమాట. ఇడ్లీ, దోశ, వేడి వేడి రైస్, అలాగే చపాతీ దేనికైనా సరే సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందుకోసం ముందుగా ప్యాన్లోకి ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే అర టీ స్పూన్ మెంతులు, అలాగే పది నుంచి పదహైదు ఎండుమిర్చిని తీసుకోవాలి. కారం తగినట్లుగా అడ్జస్ట్ చేసుకొని తీసుకోవాలి. ఒకసారి డ్రై రోస్ట్ చేసుకొని తీసుకోవాలి. మెంతులు అనేవి రంగు మారి మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని చల్లార్చి తర్వాత మిక్సీలోకి యాడ్ చేసేసుకొని పొడిలాగా చేసేసుకొని తీసుకోవాలి. ఈ పొడి అనేది మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా కాస్త బరక బరకగా ఉండేలాగా చూసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. తీసుకొని పక్కన ఉంచేసుకుందాం. అలాగే మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు పచ్చి మామిడికాయ ముక్కల్ని తోలుతో పాటుగా కట్ చేసేసుకొని వేసుకున్నాను. దీనికి సరిపడే విధంగా అరకప్పు వరకు ఫ్రెష్ పచ్చి కొబ్బరిని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని యాడ్ చేసుకొని దీన్ని కూడా మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేలాగా చేసుకోవాలి. వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, సో ఇది పర్ఫెక్ట్ టెక్స్చర్ అనమాట. దీన్ని కూడా పక్కన ఉంచేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ ఉంచేసుకోవాలి. అందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది, చూస్తున్నారు కదా. తీసేసుకొని అర టీ స్పూన్ అంత ఆవాలు, అలాగే ఓ పదహైదు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసి నిలువుగా రెండు ముక్కలుగా కట్ చేసేసుకొని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. దంచైనా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. సో ఇవి కాస్త రంగు మారి మంచి సువాసన వచ్చినప్పుడు రెండు రెమ్మల వరకు కరివేపాకును వేసుకొని వాటిని కూడా కాస్త ఫ్రై చేసేసుకోవాలి. వెల్లుల్లి మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న మామిడికాయ కొబ్బరి పేస్ట్ ఉంది కదా, దాన్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఓసారి బాగా కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కాస్త రంగు మారేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా కాస్త వేగిన తరువాత మనము ఆల్రెడీ మిక్సీ పట్టేసుకున్న కారం ఉంది కదా, మసాలా కారం, దాన్ని ఇక్కడ మనం యాడ్ చేసేసుకోవాలి. అలాగే సరిపడా ఉప్పు ఒక టీ స్పూన్ అంత ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మళ్ళీ కావాలనుకుంటే అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. అలాగే కాస్త పసుపుని యాడ్ చేసుకొని మరొకసారి ఫ్రై చేసుకోవాలి. మొదట్లో ఇలాగ ముద్దలాగా అనిపించినప్పటికీ ఒక పది నిమిషాలు లోటు మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకుంటే మనకి పొడి పొళ్ళాడుతూ అయితే పొడి వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, సో ఇది పర్ఫెక్ట్ టెక్స్చర్. ఇలా రావడానికి ఓ పది నిమిషాలు అయితే పడుతుంది. ఇప్పుడు ఒక చిటికెడంత ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, వేసుకొని కలిపేసుకొని మరొక నిమిషం పాటు రోస్ట్ చేసేసుకుంటే మనకి ఎంతో ఎంతో టేస్టీ అయిన పచ్చి మామిడికాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోతుంది. గుమగుమలాడిపోతూ ఎంతో రుచిగా ఉండే అద్భుతమైన పచ్చి మామిడికాయ వెల్లుల్లి కారం తప్పకుండా ట్రై చేయండి. దీన్ని బయట ఉంచేసుకున్నట్లయితే వారం పాటు అస్సలు పాడవకుండా చక్కగా ఉంటుంది. అలాగే ఎక్కువ రోజులు సేవ్ చేసుకోవాలి అనుకుంటే ఇలాగేదైనా బాక్స్లో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ వేసుకొని ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసి పెట్టుకుంటే నెల రోజుల పైనే ఉంటుంది. సో హ్యాపీగా మనము ఇడ్లీ, దోశ, రైస్, చపాతీ దేంట్లోకైనా వాడేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి.